Hi guys, ఈరోజు సండే స్పెషల్ నెల్లూరు చేపల పులుసు. అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసు ఎలా ఉంటుందో ఈరోజు అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మీకు నచ్చిన నచ్చకుండా ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి ఫ్రెండ్స్. మేము లైక్ ఇచ్చడం వల్ల మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక కేజీన్నర చిన్న చేప, రెండు చేపలు తీసుకున్నాను అనమాట. తలా తోక మొత్తాన్ని కలిపి పక్కకి తీసాను. మెయిన్ మెయిన్ ముక్కలన్నీ కూడా తీసుకొని నీట్గా కడుక్కున్నాను. అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉల్లిపాయలు కొద్దిగా, ఒక ఉల్లిపాయ తీసుకున్నామంటే దాన్ని నాలుగైదు ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయని కట్ చేసుకోవాలి. టమాటా తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈరోజు అయితే నేను పచ్చిమిర్చి చేస్తున్నానండి. అలాగే మనకు కొద్ది కొత్తిమీర ఉండాలి. అలాగే చింతపండు, ఒక పిక్క చింతపండు తీసి ఈ విధంగా అనేది నానబెట్టుకోవాలి. అలాగే కరివేపాకు కూడా ఇందులో ఉండాలండి. నెల్లూరు చేపల పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మామిడికాయ. ఈ మామిడికాయ అనేది లేకపోతే అసలు నెల్లూరు చేపల పులుసు కూడా అనరట దీన్ని. ఈ విధంగా ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. ఈ చేపలకి మసాలా అనేది పట్టిద్దాం. మసాలా అంటే ఏం కాదండి, రుచికి సరిపడినంత సాల్ట్ అయితే ముందు పట్టిద్దాం. అలాగే పసుపు, కారం అండి. కారం అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం ఎక్కువ ధనియాల పొడి కానీ జీలకర్ర ఏ పొడులన్నీ ఏవి కూడా వేయం, ఓన్లీ ఈ రెండు మాత్రమే. అలాగే కరివేపాకు రెబ్బలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కూడా వేసుకుందాం ఇందులోనే. ముద్రగా నీట్గా మొత్తం ఉప్పు కారం అన్నీ బాగా పట్టిద్దాం. ఇందులోని ఒక రెండు స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇందాక మనం మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా పై పైన కొన్ని పొట్టు తీసాం, కొన్ని అయితే పొట్టు తీయలేదు, అలా పై పైన వేసుకుంటున్నానండి ముక్కలు కూడా. ఇప్పుడు చింతపండు నానబెట్టాం కదండి, ఇది మొత్తం గుంజి తీసుకుందాం. వచ్చి ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని కూడా చుట్టూ వేసుకుందాం. దాంట్లోకి వాటర్ కూడా.
ఇప్పుడు వీటిని చేతితో కాకుండా ఇలా ఇదే గరిటె తీసుకొని మొత్తం ఒకసారి కలిపించేద్దామండి. కలుపుదాం ఒకసారి. ఎవరు కలిపిన తర్వాత ఒక పది నిమిషాల పాటు దీన్ని ఈ విధంగా కొద్దిగా నానబెట్టుకుందాం. చేపలు మ్యారినేట్ అయ్యేలోపు ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఒక స్పూన్ వరకు ఆవాలు. ఇవి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పై మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఈ యొక్క పులుసు గిన్నెని మేము పెట్టుకుందాం.
చేసావా?
మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ విధంగా కుక్ చేసుకుందాం. ఓకే అండి, మసాలా అయితే మనకి చల్లారి ఇప్పుడు మిక్సీ పట్టించుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా ఈ పొడి చేసుకున్న తర్వాత ఈ పొడిలోనే ఒక పది వరకు ఎల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఒక చిన్న అల్లం కొమ్ము తీసుకొని అల్లం కొమ్ము కూడా ఇందులో వేసుకుంటున్నాను.
నువ్వు ముక్క కొమ్ముగా.
మళ్ళీ మిక్సీ పెట్టేస్తున్నాను. చూసారుగా, ఈ విధంగా కచ్చబిచ్చ మిక్సీ అనేది పట్టుకొని దీన్ని కూడా మనం పక్కన పెట్టుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుంటే చూడండి మనకి పొంగు వచ్చింది కదా. ఇప్పుడు ఈ మూమెంట్లో ఏంటంటే మనం గరిటతో కలుపుకుంటా ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. అలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు చూడండి, మరొక ఐదు నిమిషాల దాకా చూసారా పూర్తిగా ఆయిల్ అనేది కొద్దిగా దగ్గర పడింది కదా, వాటర్ కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు మన దాకా మసాలాలు పట్టించుకున్నాం కదండి, ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందాం.
మళ్ళీ దీన్ని ఒకసారి గరిటతో కలుపుకుంటా ఈ మసాలాలో పులుసులో పట్టేలాగా నిల్వ ఉంచుకొని మరొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకి నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ముక్క కూడా పర్ఫెక్ట్ ఉడికింది, ముక్క కూడా పర్ఫెక్ట్ ఉడికింది. అలాగే కొద్దిగా జ్యూస్ అనేది ఉన్నది, కొద్దిగా దగ్గర పడేదాకా కొద్దిగా ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉంచుదాము. ఈ మాత్రం ఉండాలి. చూసారా, మొక్క మామిడికాయ ముక్క కూడా మెత్తగా ఇదైపోయింది. ఇప్పుడు ఈ ఫై ఈ స్టేజ్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు కూడా చేతితో కలపకూడదు, ఎందుకంటే ముక్క అంతా బాగా ఉడికిపోయింది కాబట్టి చిదిగిపోద్ది. వీలైనంత వరకు ఈ విధంగా షేక్ చేస్తూ ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ అయిన రుచికరమైన చేప ముక్క కనబడుతుంది మనకి. ఓకే, మనకి మాత్రం గ్రేవీ అయితే దగ్గర పడిపోయింది కదండి, ఈ మాత్రం ఉంచుకోవాలి. చూసారా, ముక్క మెత్తగా ఉడికిపోయింది ముక్క అయితే పర్ఫెక్ట్గా. అంతేనండి నెల్లూరు చేపల పులుసు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకుందాం. మామిడికాయ పుల్లగా ఉంది అబ్బా.
ముక్క కూడా పర్ఫెక్ట్ ఉడికింది, చాలా టేస్టీగా ఉందండి, బాగుంది. ఈ చేప పులుసు ఏ విధంగా వండుకున్నా చాలా అద్భుతంగా ఉంది. అబ్బా, పులుసు అయితే అదృష్టం. ఇంకా మనం కొద్దిగా తక్కువ పెట్టుకున్నాం పులుసు, ఇంకా దగ్గరగా ఉడికించాం కానీ కొద్దిగా ఎక్కువ ఉంటే ఇంకా చాలా బాగున్నాం. సూపర్ అన్నమాట.